శ్రీమద్భాగవతం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము మూడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, కపిల మహాముని తన తల్లి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. అమ్మా దేవహూతి, లోకములో నిష్కామకర్మ ఆచరిస్తూ ఉన్నా అభిమానము తొలగనటువంటి వారు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటారు. అయితే కొంతమంది వారిలో ఉండేటటువంటి రజోగుణ ప్రభావము చేత నాకంటే ఇతరమైనటువంటి వాటి యందే వారి మనస్సును ప్రవర్తింపచేస్తూ ఉంటారు. అది రజోగుణ ప్రభావం. వారికి నా మీద భక్తి ఉండదు. వారికి ఇల్లు, ఇల్లాలు, బిడ్డలు అనే వాటి మీదనే వారి మనస్సు లగ్నమై ఉంటుంది. ధర్మము, అర్థము, కామము ఈ మూడింటినే వారు ప్రధానము అని భావిస్తారు. అందుకే వారిని త్రైవర్గికాహ తే పురుషా, త్రైవర్గికులు అంటారు వారిని. ఇక వారికి నాయందు భక్తి ఉండదు. విముఖాహ హరిమేధసః కథాయాం, వారు అమృతములాంటి నా కథలను వినరు. కానీ లోకములో జరిగేటటువంటి కథలన్నీ బాగా వింటూ ఉంటారు. లోక వృత్తాంతాలని బాగా వింటారే కానీ అమృతతుల్యమైనటువంటి నా దివ్యమైనటువంటి కథారవిందములను వారు శ్రవణం చెయ్యరు.
నా కథలను వినటము అంటే ఇష్టము లేనటువంటి వారిని మలభక్షణము చేసే పందులతో పోలుస్తూ ఉంటారు. అమ్మా దేవహూతి, నా కథలను విననటువంటి వారందరూ దురదృష్టవంతులే. అందుకే అమ్మా దేవహూతి, పరమపదనాథుడనైన నన్నే ఆశ్రయించాలి. వాసుదేవే భగవతి భక్తి యోగ ప్రయోజిత. వాసుదేవుడనైనటువంటి నాయందు కలిగిన భక్తి బ్రహ్మదర్శనాన్ని కలిగింపచేస్తుంది తల్లి. నన్ను ప్రేమతో ధ్యానించేటటువంటి వారికి ఇక ఈ ప్రాపంచిక సుఖాలను పొందాలి పొందాలి అనేటటువంటి ఆరాటం ఉండదు. నాయందు కలిగినటువంటి భక్తి ఏనాడు పరిపక్వత చెందుతుందో ఇక ఆనాడు ఆ జీవుడికి ప్రకృతి సంబంధం తొలగిపోతుంది. నాయందు కలిగినటువంటి భక్తి పరిపక్వత చెందినటువంటి వారు ఈ విశ్వాన్నంతటిని కూడా నా శరీరముగా భావిస్తారు, నా శరీరముగానే గుర్తిస్తారు, అంతటా నన్నే దర్శిస్తూ ఉంటారు. ఇక అప్పుడు వారి మనస్సు సంతతము నాయందే స్థిరంగా ఉంటుంది అంటూ కపిల మహాముని దేవహూతికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడమ్మా, ఇప్పటి వరకు నేను నీకు జ్ఞానయోగాన్ని భక్తి యోగాన్ని వివరించాను. ఆత్మసాక్షాత్కారము కోసం పరితపించేటటువంటి వారికి ఉండవలసిన జ్ఞానం, నన్ను పొందాలి పొందాలి అనేటటువంటి వారికి ఉండవలసినటువంటిది భక్తి. ఈ రెండింటిని గురించి నేను నీకు వివరించాను అంటూ ఇంకా కొనసాగిస్తూ ఉన్నాడు కపిల మహాముని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.